హాయ్ అండి, అందరికీ నమస్కారం. rasmalai ఎలా చేద్దామో చూద్దామండి. దీపావళి స్పెషల్ అనమాట. బర్త్డే కూడా rasmalai కేక్ ప్రిపేర్ చేద్దామని చేస్తున్నాను అనమాట. ముందుగా టూ ప్యాకెట్స్ ఆఫ్ మిల్క్ తీసుకొని బాగా వేడి చేస్తూ ఉండండి. ఇలా పైన ఇలా కలుపుతూ ఉంటే పైన లేయర్ రాకుండా ఉంటుంది అనమాట. పాలు పగల కొట్టడానికి వెనిగర్ అన్న వెనిగర్ టూ స్పూన్స్, ఒక లెమన్ది చెక్క ఒక హాఫ్ చెక్క సరిపోతుంది. ఒక కప్ ఆఫ్ వాటర్లో కలుపుకొని తీసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. ఆ పొంగొచ్చిన తర్వాత మరిగిస్తున్న టైంలో చిన్న మంట పెట్టుకొని ఇట్లా యాడ్ చేసుకుంటూ ఈ వాటర్ని కొంచెం కలుపుతూ ఉంటే తొందరగా పగిలిపోతాయి అన్నమాట పాలు అనేవి. అంతలోపు రబ్డీకి కూడా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టూ మిల్క్ ప్యాకెట్స్ తీసుకున్న హాఫ్ లీటర్వి, ఇంకో హాఫ్ లీటర్ తీసుకోవాలన్నమాట రబ్డీ ప్రిపేర్ చేయడానికి. ఇది పాలు పగలు కొట్టుకుంటాం కదా, ఇదేమో ఇంకో half litre six M six hundred M L కాస్త త్రీ హండ్రెడ్ ఎంఎల్ దాకా మరిగించాలి. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇవి పాలు పగిలాక ఒక స్ట్రెయినర్లో ఇలా ఒక బట్ట పెట్టి బట్ట మంచిగా పరిచి అది ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఒక కూల్ వాటర్ తీసుకోండి. కూల్ వాటర్ తీసుకొని మళ్ళీ అందులో కొంచెం పైన పైన పోసేసి నీట్గా కొంచెం పిసికినట్టు చేయాలన్నమాట. కొంచెం వాటర్ కంటెంట్ లైట్గా ఉండేటట్టు చూసుకోండి, అంతే. కొంచెం పక్కకు పెట్టండి. ఇది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పక్కకు పెడితే అది మంచిగా అవుతుంది అనమాట. సో అదంతా విప్పినట్టు చేసుకుంటా ఈ చెయ్యితో రాసుకోవాలన్నమాట. ఈ పామెజ్జుతోని కొంచెం పిండి పిసికినట్టు రాసుకోవాలన్నమాట. చూడొచ్చు మీరు. అప్పుడు కొంచెం గరుకులు గరుకులు రాకుండా బాగా వస్తుంది అన్నమాట మన rasmalai. ఇంకో దాంట్లో ఒక షుగర్ తీసుకోండి. దానికి తగ్గట్టు same one and half cup sugar తీసుకొని one and half cup water తీసుకోండి. అది మరిగాక ఇంకొన్ని వాటర్ పోసి ఇవి వేయండి. వేసాక ఇంకొన్ని వాటర్ పోయండి. తర్వాత ఈ ఇలాచీ పౌడర్ కూడా వేయండి ఇందులో. రబ్డీలో కూడా ఇలాచీ పౌడర్ వేయాలండి. చూడొచ్చు మీరు, అన్నీ అలా ఒక్కొక్కటి వేయాలన్నమాట. పైకి తే తేలేటట్టు ఉండాలి. ఇవి వేసాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పైన మూత పెట్టుకుంటే అయిపోద్ది. ఈ రబ్డీ కూడా రెడీ అయిపోయింది. ఇలాచీ పౌడర్, డ్రై ఫ్రూట్స్, ఒక త్రీ టేబుల్ స్పూన్ షుగర్ వేయండి. హాఫ్ లీటర్ కాస్త త్రీ హండ్రెడ్ ఎంఎల్ అయింది కాబట్టి షుగర్ సరిపోతుంది. ఇంకా టేస్ట్ కొంచెం కావాలంటే మీరు వేసుకోవచ్చు. అవి పక్కకు తీసుకొని కొంచెం కూల్ వాటర్లో వేయాలన్నమాట. అవి ప్రెస్ చేసి మళ్ళీ పక్కకు పెట్టి ఈ రబ్డీలో వేసేసేయాలి, అంతే. rasmalai రెడీ అండి. Thank you.